శ్రీమాత్ర నమ ఈరోజు ప్రేక్షక మిత్రులందరికీ ఒక అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి ఒక వస్తువుతో నేను ముందుకు వస్తున్నాను ఈరోజు అందరి నోట్లో ఎక్కడ చూసినా కరుంగాళి మాల కరుంగాళి బ్రేస్లెట్ దీని గురించి మాట్లాడుతున్నాను ఈ కరుంగాళి అంటే ఏంటి మనం ఇదివరకు మనం దసరాలో విషయం చెప్పాం కదా పాండవులు అందరూ కూడాను వారు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఆ జమ్మి చెట్టు కిందనే వారి యొక్క ఆభరణాలు వస్త్రాలన్నీ పెట్టి వెళ్ళారట అది కాపాడుతుంది దాని పవర్ అంతా కూడా అందులోనే ఉంటుంది ఆ జమ్మి చెట్టు కరుంగాళిగా తొంభై సంవత్సరాలు ఉన్నటువంటి జమ్మి చెట్టు బరువుతో కింద ఆ తొంభై సంవత్సరాలు దాటిందంటే నూట నలభై సంవత్సరాలకి అది కరుంగాళిగా పరివర్తన చెందుతుంది ఆ మనం అరటి బోధ చూస్తాం చూసారా మిడిల్ ఆఫ్ ద స్టెమ్స్ ఉంటుంది చూసారా దాన్ని కట్ చేసి మనం తింటే కిడ్నీ ప్రాబ్లం అంతా తిరుగుతుంటారా అలాగే ఈ యొక్క జమ్మి చెట్టు యొక్క మొ మొద లోపల ఉన్నటువంటి కాండమే ఇలా నలుపుగా మారి కరుంగాళిగా మారుతుంది ఆ కరంగాళి మాల ఏం చేస్తుంది ఇది ఏం చేస్తుంది అంటే అద్భుతమైనటువంటి శక్తిని ఇస్తుంది ఫస్ట్ మన యొక్క చక్రాస్ అన్నిటిని కూడా యాక్టివేట్ చేస్తుంది మన నరాల్లో ఉన్నటువంటి బ్లాక్స్ అంతా కూడా క్లియర్ చేస్తుంది ఫస్ట్ ఆరోగ్యవంతంగా అన్ని రకాలైనటువంటి ఆరోగ్యవంతంగా క్లియర్ అవుతుంది అంగారకుని యొక్క అధిపతిగా ఉంటుంది ఈ కరంగాళి మాల ధరించడం వల్ల ఐశ్వర్య ప్రాప్తి మనకు ఆరోగ్యం వచ్చిందంటే ఐశ్వర్యం వచ్చినట్టే కదా అంత అద్భుతంగా ఉంటుంది సమాజంలో ఏ విధమైనటువంటి నరదృష్టి నలుపు అంటే బ్లాక్ చుక్క పెడతారు కదా మన పిల్లలు కదా ఈ నలుపుగా ఉన్నటువంటి ఇది వేసుకోగానే గ్రహ దోషం పోతుంది ఫస్ట్ నర దృష్టి దృష్టి ద్వారానే అన్ని పోతుంది కదా అలాంటి కరుగాలి మాల ఎలా ఎవరెవరు వాడాలంటే అప్పటి కాలంలో దేవాలయాలకి దాల గాను షిప్ అంతా కూడా కరంగాలి మాలతోనే ఉండేది చాలా విగ్రహాలంతా కూడాను కరంగాళితో అప్పట్లో ఇవన్నీ చేయడం వల్ల తాకడం వల్ల ఆ పూజారి గారు తలుపు తెరిచి దాన్ని ముట్టుకొని వెళ్ళిపోయి తాకి తీర్థప్రసాదంగా అనుగ్రహంగా ఇచ్చేటప్పుడు వాళ్ళ ఇచ్చే తీర్థంతో ఆరోగ్యవంతులుగా ఉంటారట పూర్వకాలంలో రాజు కోటల ధాలమందిరాలు తలుపులు సింహాసనాలు పడకలంతా కూడాను కరంగాళిలోనే ఉంటుంది అంత అద్భుతమైన ఉంటాయి చాలా శక్తి అందులో ఉన్నటువంటి వైబ్రేట్ ఉంటుందని అంటారు సరే దీన్ని ఎవరెవరు ధరించాలి అని అంటే అన్ని రంగం వారు ధరించవచ్చు స్త్రీ పురుషులంతా కూడా ధరించవచ్చు దీనికి ఏ దోషం లేదు దీనికి ఒకటేమంటే ఇది తీసుకునేటప్పుడు మాంసాహారము ఇలాంటివన్నీ అవాయిడ్ చేస్తే బాగుంటుంది ఇది ఉష్ణాన్ని పెంచుతుంది కాబట్టి పడుకునేటప్పుడు ఇప్పేస్తే బాగుంటుంది ఉష్ణం పెంచుతుంది అంతే ఇది చాలా ఉంటుంది కానీ లోపల ఉన్న చక్రాస్ యాక్టివేట్ అయ్యి ఆరోగ్యం బాగుంటే చాలా అద్భుతం ఏదో ఒక రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఒక దేవాలయంలో తయారైంది కాదు ఇది పూర్వకాలంలో ఇది వెస్టర్న్ ఘాట్లోనే ఎక్కువ ఉంటుంది ఇంకొక రకంగా చెప్పండి ప్రతి పల్లెటూరులో చూడడం ఒక జమ్మి చెట్టు ఉంటుంది అది పురాతనమైతే అది కరంగాలిగా మారుతుంది అంత అద్భుతమైనటువంటి కరుంగాలి మాలను మనకి యొక్క సద్గురు జ్యోతిష్యాలయం నుంచి మనము అందిస్తున్నాం అనమాట ఇందులో సిక్స్ ఎంఎం ఉంటుంది ఎయిట్ ఎంఎం ఉంటుంది టెన్ ఎంఎం ఉంటుంది ఇప్పుడు నేను ధరించింది టెన్ ఎంఎం మాల అనుకోండి ఇది కొంచెం లాగా ఉంటుంది ఈ యొక్క మాలను సైజ్ తేడానే కానీ అనుగ్రహం పవర్ అంతా ఒకటే ఇందులో ఏ విధమైనటువంటి ఇది లేదు సిక్స్ ఎంఎం ఆడవాళ్ళను చిన్న పిల్లలు వేసుకోవచ్చు ఎయిట్ ఎంఎం మగవాళ్ళు అందరూ వేసుకోవచ్చు రెగ్యులర్ గా వేసుకునే సైజ్ ఎయిట్ మగ మగవాళ్ళు వేసుకునేది టెన్ ఎంఎం కొంచెం ఇంకో కొంచెం గ్రాండ్గా ఉండాలనుకున్న వాళ్ళు పూజారులు లేకపోతే ఇంకన్నా ఇంకా కావాల్సిన వాళ్ళు అలా వేసుకోవడమే ఉంటుంది సరే దీన్ని వేసుకునేటప్పుడు మంగళవారం మంగళవారం వేసుకుంటే చాలా మంచిది ఆల్రెడీ మన యొక్క సంస్థ నుంచి అద్భుతమైనటువంటి యొక్క కరంగాళి మాలను సర్టిఫికేటెడ్గా బాగా గుర్తుపెట్టుకో మనం సర్టిఫికేటెడ్గా ఇది ఎయిట్ ఎంఎం అనుకోండి చక్కగా ఎయిట్ ఎంఎం మాలను అందిస్తున్నాం దీనికి ల్యాబ్ టెస్ట్ చేసి ఇది అసలు కరంగాళియా కాదా ఇది ఒరిజినల్ కాదా అని చెప్పి సర్టిఫికేషన్ చేసి ప్యూరిఫై ఎలా ఉంది దీన్ని తెలుసుకుని దీనికి ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మరి దీని అందిస్తున్నాం మనం ఇది తర్వాత సిక్స్ ఎంఎం మాల అని కూడా చెప్పచ్చు సిక్స్ ఎంఎం మాల ఈ సిక్స్ ఎంఎం మాల వచ్చేసి స్త్రీలందరూ ధరించవచ్చు చిన్న పిల్లలందరూ కూడా ధరించేటట్టుగా ఉంటుంది ఇప్పుడు ఇది టెన్ ఎంఎం మాల అని చెప్పాం ఇందులోనే బ్రేస్లెట్స్ నాకు మాల అక్కర్లేదండి నేను బ్రేస్లెట్ వేసుకోవాలనుకున్న వాళ్ళకి సిక్స్ ఎంఎం బ్రాస్లెట్ అనమాట ఇది తర్వాత ఇది ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్ కూడా ఉంటుంది ఇది ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్ అని ఉంటుంది తర్వాత ఈ కరుంగాళిలో అద్భుతమైనటువంటి గణపతి ఎంత అద్భుతంగా నడుచుకుంటుంది గణపతి ఈ గణపతి చాలా అద్భుతమైనటువంటి గణపతి ఉన్నారు మన దగ్గర తర్వాత మహాలక్ష్మి అమ్మవారు ఈ కరంగాళిలో మహాలక్ష్మి అమ్మవారు ఉన్నారు మహాలక్ష్మి అమ్మవారు చాలా అద్భుతమైనటువంటి అమ్మవారుగా మనకు ఉన్నారు తర్వాత వారాహి ఈ కరంగాళిలో వారాహి అమ్మవారు ఈ వారాహి అమ్మవారు కూడా ఈ కరంగాళిలో ఉన్నది ఇంకా ఈ కరంగాళిలో వేల్ అంటారు చూసారా మన కార్లో పెట్టుకోవడానికో లేదా ఇంటిలో పూజా మందిరంలో పెట్టుకోవడానికో ఇది వేల్ అంటారు అనమాట ఇది శూలం ఈ కరంగాళి శూలం ఈ కరంగాళి శూలం కూడా ఇంట్లోనూ వాటిలోనూ పెట్టుకోవచ్చు తర్వాత ఇదే కరంగాళి వేల్ కారులో పెట్టుకోవడానికి గాను చిన్న గాను మన దగ్గర అందుబాటులో ఉంటుంది ఇది హైదరాబాద్ లో మనకు అందుబాటులో విత్ ఇన్ వన్ అవర్ టూ అవర్స్లో వాళ్ళకి ఇంటికి పంపించేయడం జరుగుతుంది అదే హైదరాబాద్ చోట బయట అవుట్ ఆఫ్ తెలంగాణ అవుట్ ఆఫ్ ఇదంటే మూడు వర్కింగ్ డేస్లో మీకు చేతికి వచ్చేస్తుంది దాన్ని దృష్టిలో పెట్టుకొని కావలసిన వాళ్ళందరూ కూడా కింద కనబడుతున్నటువంటి నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ వాట్సాప్ కానీ చేశారంటే ఇంత అద్భుతమైనటువంటి కరంగాలిమాల కరుంగాలిమాల పొందడం అనేది ఒక అద్భుతం మనకు రాసి పెట్టి ఉంటేనే మన ఇంటికి వస్తుందని కూడా చెప్పొచ్చు ఇందులో ఒరిజినాలిటీని చూడాలి హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ ప్యూర్ ల్యాబ్ టెస్ట్తో పూజ చేసింది మీరు హాయిగా మీ ఇంట్లో దేవుడి దగ్గర పెట్టేసుకొని వేసేసుకోండి ఈ కరంగాళి మాల ధరించిన వాళ్ళందరూ కూడా ఆ ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను విజయవస్తువు ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మొక్కలకు ప్లాస్మా ట్రీట్మెంట్ మీ ఆర్థోపెటిక్ సమస్యలన్నిటికి రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం ఫ్రీ కన్సల్టేషన్ ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే త్వరపడండి హాస్పిటల్స్ నైన్ టూ ఎయిట్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ ఎయిట్ ఫోర్ టూ